మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బుచ్చిబాబు, బుకీ బాబు డైరెక్షన్ లో మెగా హీరో వైష్ణవ్ తేజ్ ఇండస్ట్రీకి పరిచయమవుతూ నటించినటువంటి చిత్రం ఉప్పెన. ఈ సినిమాలో వైష్ణవ్ సరసన కృతి శెట్టి హీరోయిన్ గా ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఇలా వీరిద్దరూ ఈ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో అద్భుతమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఈ విధంగా ఉప్పెన సినిమా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ కావడంతో బుచ్చిబాబు పేరు మారుమోగిపోయింది. దీంతో ఈయన మరో మెగా హీరోతో ఛాన్స్ కొట్టేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈయన రామ్ చరణ్ తో తన రెండో సినిమా చేస్తున్న విషయానికి తెలిసిందే. ఇటీవల ఈ సినిమా పూజా కార్యక్రమాలు ఎంతో ఘనంగా ప్రారంభం అయ్యాయి. ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన శ్రీదేవి వారసురాలు జాన్వీ Kapoor హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇక ఈ సినిమా పూజా కార్యక్రమాలలో భాగంగా నిర్మాత Boney Kapoor కూడా హాజరైన సంగతి మనకు తెలిసిందే. ఈ సినిమా పూజా కార్యక్రమాల కంటే ముందుగానే రామ్ చరణ్ తో కలిసి డైరెక్టర్ అలాగే జాన్వీ, Boney Kapoor అందరూ కలిసి చిట్ చాట్ చేశారు. ఇందులో భాగంగా Boney Kapoor మాట్లాడుతూ తాను ఉప్పెన సినిమా చూశానని చాలా అద్భుతంగా ఉందని తెలిపారు. అయితే ఈ సినిమాని తాను హిందీలో కూడా రీమేక్ చేయాలనుకుంటున్నానని ఈయన వెల్లడించారు. ఖుషి Kapoor కి కూడా ఆ సినిమా చూడమని సలహా ఇచ్చాను అంటూ ఈ సందర్భంగా ఈయన ఈ సినిమాని హిందీలో రీమేక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. మరి ఇందులో హీరోగా ఎవరు నటిస్తున్నారనే విషయాలు తెలియాల్సి ఉంది. ఇక ఇప్పటికే ఖుషి Kapoor రెండు బాలీవుడ్ సినిమా అవకాశాలను అందుకున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.